హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఇదైతే నా స్టైల్లో చేపల పులుసు అన్నమాట. నాకేం పెద్ద వంటలు వచ్చేసాయి వచ్చు అనుకోకండి. నేను నా స్టైల్లో నా మ్యారేజ్ అయిన కాంచి నేను నేర్చుకున్న వంటలే ఇవన్నీ కూడా. ఎక్కువ అంటే చూసి నేర్చుకునే దానికన్నా వాళ్ళు వీళ్ళు నీకు వంట రాదా, నీకు వంట రాదా అని అనే మాటలతోనే నేను ఎక్కువ అయితే వంట నేర్చుకున్నాను. యాక్చువల్లీ నా పుట్టింట్లో ఏంటి అంటే నాకు అంటే ఉల్లిపాయలు కోస్తే కళ్ళంట నీళ్ళు వచ్చేసేవన్నమాట. మా తాతయ్య నువ్వు వద్దమ్మా కొయ్యొద్దు, నువ్వు వాటర్ వచ్చేస్తున్నాయి నీ కళ్ళల్లో నుంచి అని మా చెల్లికి ఇచ్చేవారు ఉల్లిపాయలు కోయమని. నేను అప్పటి అంటే చిన్నప్పటి నుంచి కూడా నాకు వంట అంటే తెలియదు. ఇంట్లో పనులన్నీ నేను చూసుకోగలను కానీ వంట అంటే తెలియదు. పెళ్లి చేసేయడం, పెళ్లి తర్వాత నీకు వంట రాదా వంట రాదా అంటే ఎక్కువ బయట తెచ్చుకునే వాళ్ళం పెళ్ళైన కొత్తలో. ఆ మాటలకే నాకు సగం నేను ఎలాగైనా వంట నేర్చుకోవాలి అంటే నాకు నచ్చినట్టు నేను చేసుకొని మా హస్బెండ్కి నచ్చినట్టు నేను చెయ్యాలి అని నేను ఒక డిసిషన్కి అయితే వచ్చేసాను అనమాట. అలా నేర్చుకున్న వంటలే ఇవన్నీ కూడా. నేనేం ఎక్స్పర్ట్ని కాదండి. కొన్ని వంటలు అయితే మా అత్తయ్య దగ్గర చూసి నేర్చుకున్నాను, కొన్ని వంటలు అయితే మా వదిన దగ్గర, ఆ కొన్ని అయితే కొన్ని అయితే మా చెల్లి దగ్గర అండి. అస్సలు సిగ్గుపడను నేను ఈ విషయంలో మాత్రం. వాళ్ళని అడిగేదాన్ని. కొన్ని అయితే మా చెల్లిని అడిగేదాన్ని. సిగ్గు సిగ్గు సిగ్గుగా ఉండేది అని అనుకుంటారేమో, లేదండి తనకి వంట వచ్చు, ఇంట్లో పనులు అంత చేయలేదు. నాకు వంట రాదు, ఇంట్లో పనులు నేను చేయగలను అలా అనమాట. అలా నేను నేర్చుకున్న వంటల్లో కొన్ని కొన్ని అయితే నా ఫేవరెట్, నేను బాగా చేయగలిగింది అయితే చేపల పులుసు అండి. ఈ రోజు చేపల పులుసుతోనే మేము ముందుకు వచ్చేసాను. ఏమీ లేదు, ఫిష్ తెచ్చుకొని మేము అక్కడే చేయించేస్తాము. చేయించిన వీడియో ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. చేయించేసుకొని ఇంటికి తెచ్చి మంచిగా నీట్గా వాష్ చేసుకుంటాను. క్లీనింగ్ కూడా నాకు మా మేనత్త చెప్పారండి, ఇలా కడగాలి, ఇలా ఉప్పు వేసి కడగాలి, నిమ్మకాయ వేసి కడగాలి అని వా మా మేనత్తే చెప్పింది అత్త అయితే. అలా అందరూ చెప్పిన దీంట్లో నేను అలా వంట అయితే నేర్చుకున్నాను. నేనేం పెద్ద ఎక్స్పర్ట్ అని నేనేం చెప్పను, నేను ఎక్స్పర్ట్ నేను కాదు. నాకు వచ్చింది మినిమం చెయ్యాలి అన్న అంటే ఇంకా బాగా చెయ్య చెయ్యాలి. నేను ఏంటంటే నా మెంటాలిటీ ఏంటంటే నేను ఇప్పుడు ఏదైనా ఒక ఐటెం చేస్తుండగా చూసానంటే అది పర్ఫెక్ట్గా అలాగే వచ్చేస్తుంది. నాకు అంత అంటే లేదు వాళ్ళు చెప్తున్నారు అంటే కొంచెం టైం తీసుకుంటాను. ఎందుకంటే పర్ఫెక్ట్గా రాదేమో అని ఒకవేళ నేను ఎంతో హోప్ పెట్టుకొని చేస్తాను, మా హస్బెండ్కి కూడా ఇలాగ వస్తుంది అలాగ వస్తుంది అని చెప్తూ చేస్తాను, అంత పర్ఫెక్ట్గా రాకపోవచ్చు. నేను చూసింది ప్రతిదీ నేర్చుకునే పర్సన్ అండి నేనైతే మాత్రం. నాలా ఎవరు ఉన్నారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే ఏదైనా చూస్తే నేర్చుకుంటాను తొందరగా, చెప్పితే కొంచెం ట్యూబ్ లైట్ వెలగడానికి అయితే టైం పడుతుంది అనమాట. అలా అనమాట నా బిహేవియర్ అన్నది. మీరు అంత రిచ్చా వంట చేయలేదు, ఇంట్లో హెల్ప్ ఒక్కటే చేసుకునే వాళ్ళు అంటే లేదండి. అంటే నా చిన్నప్పటి నుంచి ఏంటంటే నాకు కొంచెం సెన్సిటివ్ ఉండేదన్నమాట. ఐస్ కానీ లేదంటే డస్ట్ ఎక్కడైనా ఉంటే డస్ట్ అలర్జీ వెంటనే వచ్చేయడం, వెంట వెంటనే తుమ్ములు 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 వచ్చేయడం, చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకని మా తాతయ్య మాత్రం మా చెల్లికే చెప్పేవారు అలాంటి పనులు. నాకు మాత్రం ఏదో వద్దు నువ్వు చెయ్యొద్దు వంట అన్నట్టు ఉండేదన్నమాట. మా ఇంట్లో మాత్రం ఎలా అప్పుడు ఎప్పుడైతే పెళ్ళయిందో కానీ అప్పటి నుంచి వంట, ఇంట్లో పని, బాధ్యతలు ఇవన్నీ పెరిగిపోయాయి. పెళ్ళి అవ్వడమే అన్నీ నేర్చుకుంటారు అని అంటారు. నేను అప్పుడు అలాగలా నేర్చుకుంటారు అని అనుకునేదాన్ని, కానీ నిజమే అండి అది మాత్రం. ఎందుకో నాకు ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది, అందుకే షేర్ చేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ కళాయి గురించి వీటి గురించి అన్నీ అడిగారు కదా, అవి ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను. ఎవరైనా చూడకపోతే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఉంది, చూడండి. చేపల పులుసు అయితే నా ఫేవరెట్, నాకు ఇలా చేయడం చాలా ఇష్టం. అంటే ఉల్లిపాయలు ముక్కలు కోసి చేసే వాళ్ళు ఉంటారు ఇంకా ఎమ్మీగా, కానీ నాకు ఈ స్టైల్లో చేయడం ఇష్టం. ఇలాగే నాకు వచ్చు, ఇంకా అంతకన్నా ఎక్కువ రాదు. ఇగురు కూడా మా అత్తయ్య చేసినంత బాగా నేను చేయలేను. అంటే నేను నేర్చుకునే పర్ఫెక్ట్గా నేను అలా చేసేయగలను. ఇంకొక ప్రాసెస్ ఇంకో ప్రాసెస్ కొంచెం కొంచెం తెలుసుకొని చేస్తున్నాను. మీకు ఏమైనా కుకింగ్ కావాలి అని అంటే, ఈ రెసిపీస్ కావాలి, ఈ కుకింగ్లో ఈ రెసిపీస్ కావాలి అంటే మాత్రం నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేసి మీకైతే మీ ముందుకైతే ప్రజెంట్ చేస్తాను. ఇంతే ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please do like, share and subscribe to Pavani official channel. చాలా ఎమ్మీగా వచ్చింది. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం చేపల పులుసు నేను ఇలా చేస్తే. తనకేంటంటే థిక్గా ఉండకూడదు, కొంచెం నీళ్ళలాగా ఉండకూడదు, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది అనే టైప్ అనమాట. తను కూడా చాలా ఇష్టంగా తింటారు నా కుకింగ్ అంతా కూడా. అంతే ఈ వీడియో. బాయ్.